ఆలోచిస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం ఏడు అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో అడుగుతారు, అయ్యా వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారని అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెబుతున్న మాట ఏంటంటే, అక్కడ ఉన్న ఆయన వీళ్ళు మహాశ్రమలు అనుభవించి వచ్చిన వారు. అంతేకాదు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రాలు ఉతుక్కొని
యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదొచ్చును.
వారు వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు ఏమనుభవించి వచ్చారండి? మహాశ్రమలు అనుభవించి వచ్చారు. ఆ శ్రమ మనం పడుతున్నామా? ఆ శ్రమ ఉంటుందా మనకు చర్చిల్లో? మీరు వెళ్ళటంలోనే అడ్వర్టైజ్మెంట్లు కూడా చెప్తున్నారు కదా, ఏసీ చర్చిలని, ఏసీ ఫంక్షన్ హాల్స్.
యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు మహిమ, అభిషక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయము.
ఏసీ వచ్చేటప్పటికి ఇంటి దగ్గర టీవీ చూస్తా హాయిగా ఎలా అయితే సుఖపడతారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అదే పరిస్థితి.
మన బాధలు పోను, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదొచ్చును.
చక్కగా విశాలంగా ఆరాధన చేస్తున్నారు. మహాశ్రమలు పడుతున్నారా సేవకులు? ఇవాళ మహాశ్రమలు అనుభవిస్తున్నారా? ఎవరైనా ఉన్నారా? మా తాతలు నేతులు తాగారు అన్నట్లు ఉన్న పరిస్థితి ఆ రోజు. ఎప్పుడో కొండల్లోకి వెళ్ళాం, ఎప్పుడో గుహల్లోకి వెళ్ళాం, ఎప్పుడో ఏదో చేసామని చెప్పేవాళ్లే కానీ ఇవాళ ఆ శ్రమ పడుతున్నారా? కొంతమంది ఉన్నారండి పాపం, నేను చూస్తున్నాను సోషల్ మీడియాలో, కొండల్లో గుట్టల్లో వెళ్తున్నారు.
ఘోరమైన యాజకుడైనా మార్పులేని వ్యసనపరుడైనా ఆర్థికముగా లోటులో ఉన్నా, ఆశలే నిరాశలైనా ప్రభువును నమ్మినచో నీవు వింతనొందుదువు, పరివర్తన చెందినచో పరలోకము చేరెదవు.
ఇక్కడ చేసే వ్యాపారాలు ఏంటంటే, అసలు సంఘం అంటేనండి, ఇప్పుడు నేనే ఉన్నాను ఉదాహరణకి, నేను ఒక చోట సంఘం పెట్టాలంటే నేను ఎన్నో రోజులు అక్కడ ఆ ప్రాంతాలు వచ్చి వాక్యం చెప్తే ఎవరైనా ఒకళ్ళు రక్షించబడితే, అయ్యా మీరు వచ్చారు వాక్యం చెప్పారు, మీ మాటలు దేవుని మాటల ద్వారా నేను రక్షించబడ్డాను, నేను దేవునిలోకి వస్తానయ్యా, మీ చేత బాప్తీసం తీసుకుంటాను నేను,
యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు మహిమ, అభిషక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయము.
కాబట్టి నాకు బాప్తీసం ఏమండి అంటే, అతను పరీక్షించి పరీక్షించి కాస్త ఉపవాసం నడిపించి దేవుని మాటలు చెప్పి ఎప్పుడో ఒకరోజు బాప్తీసం ఇస్తాను అనుకోండి,
యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదొచ్చును.
అతడు ఒక సంఘస్థుడు అవుతాడు. అలాంటి వారు ఒక పది మంది వస్తే ఆ పది మందిని తీసుకెళ్ళి ఎక్కడైనా ఒక చోట పెడతాం. ఈరోజు నిజం చెప్పండి, యథార్థంగా మాట్లాడండి, యథార్థంగా ఒప్పుకోండి. ఇవాళ సేవకుల చేత రక్షించబడి సేవకుల చేత బాప్తీసం తీసుకొని ఉన్నటువంటి వారు ఎంతమంది సంఘస్థులు ఉన్నారు మీ మీ సంఘాల్లో? ఎంతసేపు ఇక్కడెక్కడ టౌన్లో ఇది చెబుతుంది తప్ప ఆ ఫంక్షన్ హాల్లో ఈ ఫంక్షన్ హాల్లో ఎవరైనా శ్రమ పడటానికి ఇష్టపడుతున్నారా? ఎంతసేపు ఎప్పుడో అడవిలో తిరిగాం, కొండల్లో తిరిగామని చెప్పేవాళ్లే కానీ
రాజువైనా యాజకుడవైనా నిరుపేదవైన
తీసుకుంటున్నారు. మంచిదే, తీసుకోవటం మంచిది. అప్పుడప్పుడు అక్కడ ఆ స్థలం కొనుక్కొని కడతారండి, తప్పేం కాదు దాంట్లో.
ఆశ్రయముగా స్థలములెన్నున్నా విలువ నేడే నీకు లేకున్నా యేసుని నామమున విశ్వాసము నీకున్నా నీ స్థితి నేడేదైనా నిత్య పొందెదవు.
అంటే ఇక్కడ వాక్యం చెప్తున్నాను నేను. మహాశ్రమలు అనుభవించి వచ్చారంట. మరి ఆ రోజుల్లో ఆనాటి కాలంలో జరగబోయి చెప్తున్నారు. ఇక్కడ మహాశ్రమలే లేవు ఇక్కడ. ఇవాళ ఒక సంఘానికి కాపరి ఎవరు అంటే ఆ సంఘములో ఆ వ్యక్తి అతని చేత రక్షించబడిన వాడే, రక్షించబడి ఎవరైతే ఆ సంఘానికి వస్తారో ఆ ఆ కాపరి మాట విని వా బాప్తీసం తీసుకున్న వాళ్ళే బాప్తీసం తీసుకున్న వాళ్ళే అతనికి సంఘానికి నాయకుడు అవుతాడు.
యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు పాపిశక్తులకు తన దాసులకు ప్రతి సమయమున యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదిచ్చును.
మళ్ళీ నువ్వేదో నీ దగ్గరికి వచ్చారు, నువ్వు బాప్తీసాలు ఇచ్చేసి అది బాప్తీసం కరెక్ట్ కాదు, తప్పు. అది బాప్తీసం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, ప్రభువు ఒక్కడేనండి. అందుకని ఇవాళ ఎవరెవరినో చూపించేసి ఎవరెవరినో చూపించేసి
యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు మహిమ.
ఒక్కటే ఫార్మాలిటీగా పౌలు కాలం పౌలు కాలంలోనండి ఎవరైతే పౌలు చేత రక్షించబడ్డ స్పష్టంగా పౌలు గారి పేర్లు చెప్పాడు.
పాపిశక్తులకు దాసులకు ప్రతి సమయము యేసుని నామములు మన బాధలు
ఒక తిమోతి గారి కాడి నుంచి కొంతమంది పేర్లు చెప్పుకుంటూ వచ్చాడు.
దుష్టాత్మలు పారిపోవును, శోధనలో
ఇప్పుడు యోహాను ఉంటాడు, యోహాను శిష్యుల్లో అపోలో అని ఆయన ఉంటాడు. ఇదిగో యోహాను శిష్యుడు అని చెప్తారు.
మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదిచ్చును.
ఇదేంటండి విచిత్రాలు అయిపోయిన పరిస్థితి అయిపోయింది. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి మాటల్ని మీరిపోయి అనేకమైన సిద్ధాంతాల వైపు క్రైస్తవ సమాజంలో పదమూడు పద్నాలుగు వచ్చిన చూస్తే, అయ్యా వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారు అని అడిగితే మహాశ్రమలో అనుభవిస్తూ వచ్చారు వీళ్ళు. అంతేకాదు గొర్రెపిల్ల రక్తములో
యేసుని నామములో మన బాధలు
తమ వస్త్రాలు ఉదుక్కొని వచ్చారు.
దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదిచ్చును.
దొరకపోవచ్చు. ఇప్పుడే కొత్త కొత్త చట్టాలు ప్రయోగాలు చేస్తున్నారు కదా, ఎప్పటికప్పుడే బ్రేక్ అయిపోతుంది ఆ చట్టం. ఇక ఆ చట్టాలు లాంటివి వస్తే
యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు మహిమ.
బాప్తీసం ఇవ్వకూడదంట. మరి ఇంకా బాప్తీసం ఇచ్చిన పాస్టర్ గారిని ఇంకేదో చెప్తున్నారు.
తన దాసులకు ప్రతి సమయమున
మరి నేను ఈ సోషల్ మీడియాలో వింటున్నాను, కరెక్ట్ ఏంటో నాకైతే తెలియదు. కానీ
యేసుని నామములు మన
మరి ఇలాంటి పరిస్థితులు వస్తే
దుష్టాత్మలు పారిపో, శోధనలో
కనుక ఇప్పుడు ప్రస్తుతానికి మనము లౌకిక రాజ్యం దేశం కాబట్టి
మృతులకు నిండు
ఇవాళ అందరం సమానంగా వెళ్ళిపోతున్నాం. ఒక క్రైస్తవులు కానీ హిందూ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ ఎవరికాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకెళ్ళిపోతున్నాం.
హృదయములో నెమ్మదొచ్చును.
ఎందుకు ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నానంటే, ప్రభునందు వారలారా, దేవుడు ఒక నిన్ను ఏర్పాటు చేసుకుంది తినుచు తాగుచు సుఖిస్తానికి, విలాసవంతమైన జీవితానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోలేదు. ఇది నువ్వు గ్రహించాలి.
ఘోరమైన వ్యాధులే
అందుకని దేవుని మాటల్లో గుర్తు చేస్తే
మార్పులేని వ్యసన
ఇక దేవుడు సహించలేడు. నోవహు దినాల్లో జలప్రలయం రప్పించాడు.
లోటులెన్నున్నా
సొదొమ గొమొర్రా పట్టణం ఎట్లాగే వాయు వరుసలు మర్చిపోయారు.
నిరాశలేయినా ప్రభుయే
వాళ్ళు తినటం లేవటం ఇక వ్యభిచారమే వ్యభిచారమే వాళ్ళ పరిస్థితి.
విడుదల నొందెదవు, పరివర్తన
చిన్న లేదు పెద్ద లేదు,
పరలోకము చేరెదవు.
ఎవడికి వాడే
యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు అభిషక్తులకు తన దాసులకు ప్రతి సమయము నా
<laughs> తినటం కాడ్నుంచి మొదలు చూశాడు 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 దేవుడు. దిగొచ్చేశారు దూతలు. రావటంలోనే మరి అబ్రహాం గారు పరిచయం చేసుకున్నారు, లోతు పరిచయం చేసుకున్నారు.
యేసు నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో
అబ్రహాం గారికి చెప్పారు సబ్జెక్టులు ఆ యొక్క దూతలు, సొదొమ పట్టణాన్ని మేము నాశనం చేయబోతున్నామని. అయ్యా,
మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మది.
నీతిమంతులు నీ నీతిమంతులతో పాటు పాపులతో పాటు నీతిమంతులు కూడా మీరు నాశనం చేస్తారని అడిగితే, ఏరి అబ్రహాం అబ్రహామా ఏరి ఒక యాభై మంది ఉన్నారనుకో, అయ్యా కాపాడతారా అంటే చూడు చెల్లి చూడు అన్నాడు. యాభై మంది లేరు. నలభై మంది అయ్యా, నలభై మంది లేరు. ముప్పై మంది, ఇరవై మంది, పది మంది కూడా లేరు.
రాజువైనా యాజకుడవైనా పేదవైనా బ్రతుకు చెడియున్నా ఆశ్రయముగా గృహములెన్నున్నా
మరి అబ్రహాం ఏమంటావు చెప్పు. తలదించుకున్నాడు అబ్రహాం గారు. మాట్లాడలేని పరిస్థితి. అయ్యా ఇక మీ ఇష్టం అన్నట్టు పరిస్థితి. దేవుడు సహిస్తాడండి, సహించలేడు.
నీకు లేకున్నా శ్రీయేసుని
ఎందుకు ఈ మాట నేను గుర్తు చేస్తాడంటే, రానున్న రోజుల్లో ఇలాంటి పరిస్థితులు రాబోవచ్చు.
విశ్వాసము స్థితి నేడేదైనా
అప్పుడు లోతుని లోతు కుటుంబాన్ని బయటికి వెళ్ళిపోమంటాడు.
యేసు రక్తముకే యేసు నామముకే
వాళ్ళు వెళ్ళిపోతారు. లోతు భార్య వెనక్కి తిరుగుతుంది, ఉప్పు స్తంభం అవుతుంది.
మహిమ. అభిషక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే.
ఆ సమయంలోనే లోతు కుటుంబము సొదొమ పట్టణాన్ని విడిచిన తర్వాత
మన బాధలు
అగ్నిగంధకాలు కురిసి
దుష్టాత్మలు
ఆ పట్టణం మీద కురిసినప్పుడు ప్రభునందు వారలారా, అగ్నిగంధకాలంటే మామూలు విషయం అండి,
శోధనలో జయము, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదిచ్చును.
ఆనవాళ్ళు కూడా దొరకవన్నమాట.
దేవుడు చూస్తున్నాడు, చూస్తున్నాడు. క్రైస్తవుల మీద చేస్తున్న పనులు, అంటున్న మాటలు, చేస్తున్న ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. దేవుడే ఏదో ఒక రోజు తీర్పు దినాన, దేవుడే ఒక రోజు దేవుడే ఒక రోజు తీర్పు తీరుస్తాడు అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీరు ఆలోచన చేస్తారని నేను గుర్తు చేస్తున్నాను. అందుకని మరి ఇలాంటి పరిస్థితులు బహు రానున్న రోజుల్లో సువార్త కొదవైపోతున్నటువంటి రోజులు రావచ్చేమో కానీ కాలం ఉండగా, సమయం ఉండగా దేవుడు మరొక సంవత్సరాన్ని మనకిచ్చాడు. ఏం చేద్దాం చెప్పండి? మళ్ళీ పాత పరిస్థితులేనా? మళ్ళీ పాత జీవితమేనా? మళ్ళీ పాత బ్రతుకులేనా? ఈ సంవత్సరమైనా మరి దేవుని కొరకు ప్రయాసపడే వ్యక్తులుగా ఉంటారని నేను అడుగుతూ ఉన్నాను. అందుకని సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసినప్పుడు దేవుడేమీ ఇదవ్వలేదండి. ఒక సమయం ఇవ్వబడింది. ఈరోజు ఉపద్రవాలు ఎటు నుంచి వస్తాయో తెలియదు, అది ఏ రూపేణ వస్తాయో తెలియదు. మనం ఎన్ని ఏదొచ్చినా సరే మన క్రైస్తవ జీవితాన్ని విడిచిపెట్టుకోకుండా పట్టుదల కలిగి దేవుని కొరకు ప్రయాసపడే వ్యక్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది యెషయా గ్రంథములో ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో నా నిమిత్తం ఎవరు వెళ్తారు అని అడిగితే అక్కడ యెషయా గారు అంటున్నాడు, ప్రభువా నేనున్నాను, నన్ను పంపించు అని ప్రభు చెప్తాడు. అప్పుడు ఆ యెషయాని నోటెను ఇది చేసి అగ్నితో ఇచ్చేసి యెషయా గారిని ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి ఎందుకు నీ మాటలు చెప్తున్నా అంటే ప్రభునందు వారలారా, దేవుడి పని నా చేయటానికి, దేవుల్లో నిలబడటానికి, దేవుల్లో సాగటానికి ఒక పరిపూర్ణమైనటువంటి తీర్మానం కావాలి. అందుకని నా నిమిత్తం ఎవరు వెళ్తారు, నా యొక్క వారి కోసం ఎవరు యుద్ధం చేస్తారు అని అడిగినప్పుడు యెషయా అంటున్నాడు, నేనున్నాను ప్రభు అంటాడు.
నా జయమే.
అప్పుడు కూడా అమాలేకీయులు మిద్యామీలను తరిమే విషయంలో
మన బాధలు పోవును, ఆత్మలు పారిపోవును,
మూడు వందల మంది సిద్ధపడ్డారు. వారితో శత్రువుల్ని తరిమి తరిమి కొట్టాడు దేవుడు.
నిండు జీవమిచ్చును, నెమ్మదొచ్చును.
అది యుద్ధమైనామని, సేవ పరిచర్యనవని, క్రైస్తవ జీవితంనైనా అవని అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అందుకని యెషయా గ్రంథం ఆరు ఎనిమిదిలో నా నిమిత్తం మీరు ఎవరు వెళ్తారయ్యా అని అడిగితే నేనున్నాను ప్రభువా అని దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఈ సమయం మందు మరి కనీస ఆలోచన మనకుందా లేదా?
రాజువైనా యాజకుడవైనా పేదవైనా బ్రతుకు చెడి
పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనం చూస్తే, మొదటి సమూయేలు గ్రంథం పద్నాలుగు అధ్యాయము ఒకటో వచనం చూస్తేనండి,
ఆశ్రయముగా నున్నా విలువ నేడే
ఇక్కడ సౌలు కుమారుడైన యోనాతాను ఉంటాడు.
శ్రీయేసుని నా
యోనాతాను చాలా మంచివాడు.
విశ్వాసము నీకున్నా స్థితి నేడేదైనా నిత్య జీవము
వాళ్ళకు సమస్య వచ్చింది. వీళ్ళని ఈ ఇజ్రాయేల్ ప్రజల్ని హతం చేయటానికి ఇక్కడ కూడా ఇదే సేమ్ సిచ్యువేషన్.
నామముకే యుగ యుగములకు మహిమ.
లెక్కకు మించిన మైదానమంతా కూడా విస్తరించిపోయారంట అనేక మంది
ప్రతి సమయము నా జయ యేసు
ఫిలిస్తీన్లు ఇజ్రాయెల్ ప్రజలను హతం చేయటానికి.
మన బాధలు పోవును, దుష్టాత్మలు
ఆ టైంలో యోనాతాను అనేటువంటి ఈ వ్యక్తి సౌలు కుమారుడు
జయమిచ్చును, నిండు జీవమిచ్చును, నెమ్మది
ఆలోచించేశాడు. ఒక కష్టం వచ్చింది, ఒక బాధ వచ్చింది, ఒక శ్రమ వచ్చింది, ఏం చేయాలి అని అని ఆలోచన చేశాడు.
నామముకే యుగములకు అభిషేక్ తన
అతని దగ్గర ఆయుధాలు మోసేటువంటి ఒక వ్యక్తి ఉంటే అతను తీసుకో, అతను మంచోడేనండి, దా వెళ్దాం వస్తావా అంటే దేనికంటే ఎలా ఇలా దిగారు, సైన్యం దండు దిగారు, మైదానం అంతా విస్తరించారు ఫిలిస్తీన్లు.
దాసము నా జయం. యేసుని నా మన బాధ ఆత్మలు పారిపో జయమిచ్చును,
అంటే ఆయుధాలు మోసేవాడు గొప్పవాడు. అప్పుడు ఈయన ఆలోచించే ఆలోచించి చేయలేదు.
హృదయము
ఏం ఆలోచించి చేయలేదంటే అంతమందిలో ఇద్దరం వెళ్తున్నాము, తట్టుకోగలుగుతామా? అసలు చూడండి ఎంత అతనికి ఒకటే ఒకటి విజయం సాధించాలి, శత్రువును తరమాలి, నా స్వజనం మీద ఆ ఫిలిస్తీన్లు వచ్చారు కాబట్టి వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని చంపాలి అనేటువంటి ఉద్దేశంతో యోనాతాను ఏం చేశాడంటే ఆయుధాలు మోసేటువంటి వ్యక్తిని తీసుకొని బయలుదేరి వెళ్తారండి.
మన బాధలు
మొదటి సమూయేలు గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో మనకి ఈ మాట కనపడుతుంది.
పారిపోవును, మృతులకు నిండు జీవ
ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి మరి ఎక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్కుతూ పాకుతూ వెళుతూ ఉంటారు.
నెమ్మదొచ్చును. రక్తముకే యుగ యుగములకు మహిమ
ఎప్పుడైతే ఈ ఇద్దరు వెళ్ళారో వీళ్ళు చూసి అక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా మొదటి సమూయేలు గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఇరవై వచనం చూస్తే ఒకరినొకడు చంపుకొనుచు
తులకు తన సమయమున పారిపోవును, జయమిచ్చును, మృతులకు నిండు
చచ్చిపోయారట. చూడండి,
హృదయములు
వీళ్ళ దగ్గర ఇద్దరే ఇద్దరు, అక్కడ లెక్కకు మించినటువంటి సైన్యం ఉన్నారు ఫిలిస్తీన్లు. కలవరం వచ్చిందంట వారి మధ్య. వీళ్ళు ప్రాకుచు వెళ్ళి అక్కడ ఆ విధానం చేసే పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఒకరికొకరు కలవరపడిపోయి అంటండి, ఒకరికొకరు పొడి చేసుకున్నారంట.
ఘోరమైన వ్యాధులే
ఇక్కడ ఎంత ధైర్యమో చూశారా?
మార్పులే వ్యసన పరులైన
మొదటి సమూయేలు గ్రంథం మరి పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో, మొదటి సమూయేలు గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే ఈ అధ్యాయం అంతా చదవండి, అక్కడ దేవుడు గుర్తు చేస్తున్నాడు.
ఆశలే ప్రభు యేసుని నమ్మినచో విడుదల నొందెదవు.
ఎంత గొప్ప ఆశ్చర్యకార్యమండి. వాళ్ళిద్దరు ఎంత ఆలోచన చేశారు.
తన చెంది పరలోకము
ఆయుధాలు మోసేవాడు గొప్పవాడే. యోనాతాను అనేటువంటి ఈ వ్యక్తి
యేసు రక్తముకే
తన ప్రజల పట్ల అసలు లెక్కైతే సౌలు చేయాల్సినటువంటి ఆ పనిని, అందుకని సౌలుకి చెప్పుకోకుండా వెళ్ళిపోయాడు అన్నుంది వాక్యంలో.
యుగ యుగము ప్రతి సమయము నా జయమే.
ఆయుధాలు మోసేవాడిని తీసుకుని రా, వెళ్దాం రా.
మన
అక్కడ దండు దిగారు, ఫిలిస్తీన్లు దిగారు, దా వెళదామని చెప్పి తీసుకుని వెళ్ళి, ఏమీ లేదు, వాళ్ళు వెళ్ళారు.
దుష్టాత్మలు పారిపోవును, జయమిచ్చును, మృతులకు నిండు
వీళ్ళు హతం చేద్దాం అనుకున్న టైంలోనే వాళ్ళు వాళ్ళే కలవరపడి ఒకరినొకరు పొడుచుకొని చచ్చిపోయారు.
హృదయము
ఆలోచన చేస్తారా? ఎంత ధైర్యం ఉంటే ప్రభు పట్ల ప్రాణానికి తెగించి మరి పిరికితనాన్ని విడిచిపెట్టి ఆ విధంగా ముందుకెళ్ళినప్పుడు ఫిలిస్తీన్ హతం చేశారు. అందుకని ప్రభునందు వార్లారా, కీర్తన గ్రంథములో ఇరవై ఏడు అధ్యాయము మూడవ వచనంలో అంటాడు, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నేను భయపడను, నా హృదయము అస్సలు భయపడదు అంటాడు.
బ్రతుకు చెడి గృహము
ఏమంటాడండి? ఇరవై ఏడో కీర్తన గ్రంథంలో మూడవ వచనంలో అంటాడు, నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు.
వాసము నీకు నీ స్థితి నేడేదైనా
ఇంకేమంటాడు? నా హృదయం అసలే భయపడదు.
జీవము పొందెదవు.
కారణం ఎందుకంటే
యేసు రక్తముకే యేసు
దేవుడి యొక్క శక్తి చేత నింపబడినప్పుడు, దేవుని మాటల చేత నింపబడినప్పుడు, దేవునిలో మనం సాగుతున్నప్పుడు, దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు, దేవునిలో మన ఆ విధానములో దేవునిలో మనం వెళ వెళుతున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరతే లేదు.
మహిమ తన దాసులకు జయమే. నామములు దుష్టాత్మలు శోధనలో జయమిచ్చును.
మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదిచ్చును. యేసు రక్తముకే యేసు నామముకే యుగ యుగములకు మహిమ. అభిషక్తులకు తన దాసులకు ప్రతి సమయము నా జయమే. యేసుని నామములు మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదిచ్చును.